టాలీవుడ్ హీరో మహేష్ బాబు గురించి ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదు. మహేష్ బాబు ఫ్యామిలీకి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తారో అందరికీ తెలిసిందే. సినిమాలతో బిజీగా ఉన్నప్పటికీ ఫ్యామిలీకి సమయాన్ని కేటాయిస్తూ ఉంటారు. ఫ్యామిలీతో కలిసి వెకేషన్స్ కు వెళ్తూ ఉంటారు. వెకేషన్స్ కి సంబంధించిన ఫోటోలను సోషల్ మీడియా వేదికగా అభిమానులతో పంచుకుంటూ ఉంటారు. అంతేకాకుండా మహేష్ బాబు, ఆయన భార్య నమ్రత, వారి పిల్లలకు సంబంధించిన ఫోటోలను సోషల్ మీడియా వేదికగా ఎప్పటికప్పుడు అభిమానులతో పంచుకుంటూ ఉంటారు. ఇదిలా ఉంటే తాజాగా మహేష్ బాబు సోషల్ మీడియాలో షేర్ చేసిన కొన్ని ఫోటోలు వైరల్ గా మారాయి. తాజాగా మహేష్ బాబు కొడుకు గౌతమ్ ఇంటర్మీడియట్ పట్టా అందుకున్నాడు. గౌతమ్ ఇంటర్ పూర్తి చేసిన సందర్భంగా మహేష్, నమ్రత ఇద్దరు ఎమోషనల్ అవుతూ పోస్ట్ చేశారు. లైఫ్ లో మరింత ఎత్తుకు ఎదగాలని, కలలను సాకారం చేసుకునేందుకు పరిగెత్తాలని, గౌతమ్ ని చూసి తండ్రిగా గర్వపడుతున్నానంటూ పోస్ట్ చేశారు. నమ్రత కూడా గౌతమ్ ఫోటోను షేర్ చేస్తూ గ్రాడ్యుయేషన్ పూర్తి చేసినందుకు శుభాకాంక్షలు తెలిపింది. ప్రస్తుతం ఈ ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి.